రించారు తిరిగి లేచారు నేతరముల ప్రకారములువలయ్యబడి సమాధి చేయబడి మూఢవంతమందు తిరిగి లేచారు కొద్ది నిమిషాలు వాక్యాన్ని శ్రద్ధగా మీరందరూ వినాలని దేవుని సావుకునిగా మీ అందరికీ తెలియజేస్తున్నా క్రీస్తు ప్రభునందు ప్రియులరా ఈరోజు మీతో చెప్పబోయేటువంటి అంశము ఏంటి అంశం అంటే దేవుణ్ణి మరచు జనులు చెప్పండి అంశం దేవుణ్ణి మరచు జనులు ఈరోజు మీతో చెప్పబోయేటువంటి అంశము దేవుణ్ణి మరచు జనులు దేవుణ్ణి మరచు జనులు బైబిల్లో ఒక మాట ఉంది దేవుణ్ణి మరచినటువంటి దినాలంట లెక్క లేనివంట ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూస్తే ఆ వచనాల్లో రాయబడిన మాట కన్యక తన ఆభరణములను మరచున పెళ్లి కుమారుడు పెళ్లి కుమారి తన ఉద్యానమును మరచున నా జనులు లెక్కలేని దినములు నన్ను మరచి ఉన్నారు చాలు ఈ వాక్య గ్రంథములో వ్రాయబడినట్లుగా ఎన్నో విషయాలు ఇందులో వ్రాయబడి ఉన్నాయి కానీ ఒక మాట మాత్రము చాలా బాధ కలిగించేటువంటి మాట ఈ వచ్చినంలో ఉంది నా జనులు నా జనులు నన్ను ఎలా మర్చిపోయారంటే లెక్కలేని దినములు లెక్కలేదు వాటికి వారి దినములు లెక్క లేవు లెక్క చెప్పుకోవడానికి లేదు నన్ను మరిచిపోయారు అని అన్నారు దేవుణ్ణి మరచు జనులు దేవుడు అని అనబడేటువంటి మూడు అక్షరాలు చాలా బలమైనవి చాలా విలువైనవి దేవుడు దేవుడు ఈ రోజుల్లో మనిషి మనిషి కూడా దేవుడైపోయాడు ఎవరైనా సహాయం చేస్తే ఏమైపోయా ఏమైపోతారు దేవుడైపోయారు ఏదైనా సహాయం చేసినా ఏదైనా ఒక డాక్టర్ గారిని మనం అంటాం అయ్యా దేవుడు లాగా నా కొడుకును కాపాడావు మమ్మల్ని కాపాడు దేవుడికి చెందవలసినటువంటి దేవునికి చందవలసినటువంటి మహిమ ఈ భూమి మీద మనుషులు దొంగలిస్తా ఉన్నారు దేవుడికి రావలసినటువంటి మహిమ ఈ భూమి మీద దేవునిని మరిచినటువంటి దినాలు లెక్కలేనివి అంట దేవుని మరిచినటువంటి దినాలు లెక్కలేనివి దేవుడు అనబడే ఈ మాట చాలా గొప్పది కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ దేవుడు ఎవరు చాలా సందర్భాల్లో రకరకాలుగా ఉంటుంది ఎందుకనంటే భూమి మీద మనం అనేకమైనటువంటి వారిని చూస్తాం పలాన మతం పలాన మతానికి సంబంధించిన దేవుడు పలాన మతానికి సంబంధించిన దేవుడు అని అంటాం కానీ ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అడిగి అడిగే మాట ఈరోజు ఇక్కడ కూర్చున్న వర్లరా మీ దేవుడు ఎవరు చెప్తారా అయితే మీకు చెప్పే మాట ఏంటంటే మీ దేవుడు యేసు ప్రవార్ అంటే ఈరోజు మీ దేవుడు అంటుంటే కొంచెం విచారగా వెరైటీగా ఉంది కదా మీ దేవుడు అంటే ఈరోజు మీరున్నారు కదా మీ దేవుడు వేరే దేవుడా అని అనుకుంటున్నారేమో కాదు మీ దేవుడు మా దేవుడు ఒకటే యేసున్న దేవుడు నీ దేవుడు దేవుడు సరే యేసు నా దేవుడు నీ దేవుడు అయితే ఈ ప్రపంచంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడే మాట నన్ను మరిచిన దినములు లెక్కలేనివి అని అంటున్నారు ఒకవేళ ఈరోజు ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరైనా కానీ దేవుణ్ణి మరిచిపోయిన వారు ఉన్నారేమో ఒక్కసారి రాత్రి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి దేవుని ఒకవేళ ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరైనా మరచిపోయారేమో జ్ఞాపకము చేసుకోవాలి ఒకవేళ ఇక్కడ కూర్చున్న వారిలో ప్రతి ఒక్కరూ అనొచ్చు అయ్యా నేను దేవుణ్ణి ఏంటి ప్రాణమైన విడిచిపెడతాను కానీ దేవుణ్ణి మాత్రము ఏం చేయను విడిచిపెట్టను దేవుణ్ణి విడిచిపెట్టను దేవుణ్ణి మేము విడిచిపెట్టడం ఏంటి ఇంట్లో ప్రార్థన చేసుకుంటాం చర్చికి వస్తాం కానుక సమర్పణ చేసుకుంటాం పాటలు పాడుతాం బైబిల్ చదువుతాం ప్రతి కార్యక్రమంలో మేముంటాం దేవుణ్ణి మరిచిపోవడం ఏంటి మేము బాగానే ఉన్నాం మేము దేవుణ్ణి మరిచిపోలేదు అని కొంతమంది తమకు తాము మార్కులు వేసుకునే వారు ఉంటారు కానీ దేవుడు అనబడేటువంటి ఆయనను గూర్చి వాక్యం వింటున్న వారులరా ఈరోజు ఈ ప్రపంచములో చాలా మంది దేవుణ్ణి మర్చిపోయారు ఏ దేవుణ్ణి మర్చిపోయారంటే సృష్టిని చేసినటువంటి దేవుణ్ణి మర్చిపోయారు భూమిని చేసినటువంటి పోయారు పంచభూతములను చేసి దేవుణ్ణి మర్చిపోయారు సృష్టి దేవుడని ఓ మాటలో చెప్పాలంటే ఈ సృష్టి అంతటిని కలుగజేసింది మన దేవుడు మనము నమ్మినటువంటి దేవుడు అయితే దేవుణ్ణి మర్చిపోవడం అనంటే ఏంటి అని ఆలోచన చేస్తే దేవుడు ఏదైతే మనకు చెప్తాడో వాటిని మరిచిపోవటం వలన దేవునిని మనం మరిచిపోయిన వారితో సమానం మరిచిపోయిన వారితో సమానం ఓ మాట జాగ్రత్తగా గమనించండి మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు ఏదేను తోటలో ఆదామును దేవుడు సృష్టించి ఆదామును దేవుడు సృష్టించి నెలమట్టితో ఆయన నిర్మించి ఆయన ప్రక్కటి ఎముకలో నుండి దేవుడు ఏం చేస్తాడంటే ఒక నారీని దేవుడు చేశాడు వారికి దేవుడు ఆజ్ఞ ఇచ్చారు ఇదిగో ఫలాన వృక్ష ఫలములన్నీ మీరు తినవచ్చు కానీ పలాన చెట్టు యొక్క వృక్ష చచ్చిపోతారు అని అన్నారు కానీ సర్పము వచ్చి అవ్వమ్మతో అంటది మీరు చావనే చావరు మీకు మరణము లేదు మీరు దేవతలవుతారని దేవుడు మీకు అలా చెప్పారు మీరు చావనే చావరు అని చెప్పి అవ్వమ్మతో సర్పమనగా వాటిని తినేసింది భర్త కూడా ఇచ్చేసింది కానీ దేవుడు మా దేవుడు ఒకటి ఆజ్ఞాపించాడు ఆజ్ఞ ఇచ్చాడు ఇదిగో మీరు ఫలాను దాన్ని తినకూడదు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అది చాలా ప్రాముఖ్యమైంది ఆ ఆజ్ఞను ఎవరైనా అతిక్రమిస్తే దాని వలన కలిగేటువంటి నష్టము సామాన్యమైనది కాదు దాని వలన కలిగేటువంటి భయంకరమైన పరిస్థితులు సామాన్యంగా ఉండవు కానీ అక్కడ ఆవమ్మ చేసినటువంటి పనిని బట్టి దేవుడు ఆదామా ఆదామా ఎక్కడ అని పిలుస్తూ ఉంటే చెట్ల మధ్యలో దాగి ఉన్నారు ఆదామ వల్ల అయితే వారు ఆజ్ఞను అతిక్రమించడాన్ని బట్టి దేవుని ఆజ్ఞను మరిచిపోయి ఆ లోక సంబంధమైనటువంటి ఆశలను చూపించినటువంటి సర్పం యొక్క మాటలు విని వారు ఏదేను తోటలో నుంచి బయటికి త్రోయబడ్డారు వారు బయటికి త్రోయబడ్డారు భయంకరమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో ప్రాప్తించాయి దేవుడు శపించాడు అదమా నువ్వు మట్టి నుంచి తీయబడ్డా కాబట్టి నువ్వు మట్టి పోతావు అన్నాడు అలాగే అవ్వముతో నీవు నీవు పిల్లల కన్నప్పుడు నీవు ప్రసవ దినములు కానీ అంటే ప్రసవ వేదన కలిగి నీ ప్రసవ వేదన ఎక్కువగానే చేస్తానని చెప్పి శపించాడు ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా అంతటి దేవుని స్వరాన్ని వినేవారు తన స్వరూపములో దేవుడు చేసుకుంటే వారే దేవుని ఆజ్ఞను మరిచి అతిక్రమించి వారి జీవితంలోకి పాపము సంపాదించుకున్నారు పాపము ప్రాప్తించింది ఆ పాపము వలన వారి జీవితంలోనికి మరణము ప్రవేశించింది ఈరోజు ఇక్కడ కూర్చున్న మనము ఈ దేవుని సరిధిలో కూర్చున్న మనం ఈ మొదటి దిన సభలో దేవుడు మీతో మాట్లాడే మాట దేవుడు ఈరోజు నీవు నేను ఈ భూమి మీద ఉన్నాం మూడు పుట్ల భోంచేయగలుగుతున్నాం జీవిస్తున్నాం అనంటే అది మనము నమ్మినటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తు వారి దయ క్రీస్తు వారి దయ ఓ మాటలో చెప్పాలంటే ఈ భూమి మీదికి ఏసు ప్రభు వారు మానవులను రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చారు నరులను రక్షించడానికి ఈ భూమి మీదికి రక్షకుడిగా వచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఓ మాటలో చెప్పాలంటే ఈ పాపము వలన వచ్చు జీతము మరణమైతే ఆ మరణము ద్వారా అనేకులు నరకానికి వెళ్ళిపోతూ ఉంటే తన ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభువారుడే ఈ భూలోకానికి ఈ లోకానికి వచ్చి వేశారు తండ్రి ఈ లోకానికి పంపించి వేశారు ఓ మాటలో చెప్పాలంటే ప్రభునందు దేవుని పిల్లలారా నరులను రక్షించడానికి వచ్చినటువంటి వారెవరు నరులను రక్షింప నరులను రక్షింప నరుడై పుట్టిన సత్యావతారియ స్వామి ఎవరు ఎవరో సత్యా సత్యాస్వరూపియో స్వామి ఎవరు ఎవరో ఈ భూలోకానికి వచ్చినటువంటి ఆ సత్యాస్వరూపి ఎవరు అనంటే ఎవరాయన అతడే క్రీస్తాను అతడే ఏ రక్షణాధికారి అతడే అతడే రక్షణాధికారి ఆయనే గమనించే మాట ఏమిటంటే ఏసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి సర్వ మానవుల నిమిత్తమై ఆయన ఎన్నో శ్రమలు ఈ భూమి మీద పొందారు ఎన్నో శ్రమలు పొందారు మానవుడు పొందవలసినటువంటి భారమును మానవుడు పొందవలసినటువంటి శిక్షను మానవుడు పొందవలసినటువంటి ఆ వేదనను మానవుడు పొందవలసిన ఆ దోషమును మానవుడు పొందవలసిన ఆ వ్యాధిని ఈ భూలోకములోనికి వచ్చి యేసు వారు ఏం చేస్తారంటే మన నిమిత్తమై ఆ సిల్వలో యేసు ఏం చేస్తారంటే ఆ సిల్వలో రక్తము గాడ్చి ఆ సిల్వలో మనందరి నిమిత్తమై ఆయన వేలాడే ఆయన వేలాడారు సిల్వలో ఎంత త్యాగము చేశారు యేసు ప్రభు వారు ఎంత త్యాగము చేశారు అయితే ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి కాదు ఈ ప్రపంచానికి అంతు చిక్కనటువంటి మహాదేవుడు ఈ ప్రపంచానికి అంతు చిక్కనటువంటి మహాదేవుడు మహోన్నతుడు ఆయన సర్వాధికారి అయినవాడు పరాక్రమము గలవాడు భీకరుడు భయంకరుడు మహోన్నతుడు సర్వములో సర్వంబై ఉన్నవాడు ఆయన ఆధిక్యత ఆయన పరాక్రమం ఆయన యొక్క జీవితం అగోచరము లేనటువంటి మానవ జీవితాలలో వెలిగింపగలిగినటువంటి శక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారిది దేవునికి మహిమ కలుగును గాక మీ అందరికి చెప్పే మాట యేసు మన నిమిత్తమై మరణించారు మన నిమిత్తమై తిరిగి లేచారు మన నిమిత్తమై మరల రాబోతున్నారు అయితే ఈ భూమి మీద ఏసు క్రీస్తు వారు చేసినటువంటి ఆ కార్యాలు ఆయన చేసిన ప్రేమ మూడున్నర సంవత్సరాలు ఆయన చేసిన సేవ సామాన్యమైనది కాదు మానవులను రక్షించడానికి వచ్చిన వాడు పాపముతో ఉన్న వారిని వ్యాధులతో ఉన్న వారిని ఆయన నామ స్మరణ చేస్తే దీవించారు పాపి రోగి పాపి రోగి పేదవాడ అప్పులున్నవాడ ఆస్తి పోయినవాడ ఏసుమ స్మరణ ఎంచి చూడు పాపి రోగి పేదవాడా అప్పులున్నవాడా నామ స్మరణ ఎంచు చూడు ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలిగినటువంటి వాడు అయితే ఈ విషయాలన్నిటినీ మీకు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నారంటే ఈ విషయాలన్నిటినీ ఇక్కడ కూర్చున్న నీవు జ్ఞాపకము తెచ్చుకున్నావా ప్రభు అని యొక్క యేసు ప్రభు యొక్క జీవితం చాలా గొప్పది ఆయనను వెంబడించేటువంటి మన జీవితాలు చాలా గొప్పవి ఒకనాటి కాలంలో ఏసు ప్రభుని నేను నమ్మితే నా ఇంట్లో నుంచి మా కులంలో నుంచి నన్ను వెలేసారు నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నారా మన కుటుంబం ఏంటి మన వంశం ఏంటి యేసు ప్రభును నమ్ముకున్నావని చెప్పి ఒకనాటి కాలంలో నన్ను బయటకు వెలేసారు అసహించుకున్నారు గమనించే మాట నీ చేసిన తప్పు ఏమిటి నేను చేసిన తప్పు ఏమిటి ఒక నాటి కాలంలో లోకానుసారంగా జీవించే వ్యక్తి గన్మేనుగా నేను ఉన్నారు అగ్నిలో నడిచాను సంపద సంపాదించే ఎంతో భయంకరమైనటువంటి వ్యక్తిని అన్నిటినీ నమస్కరించే కానీ ఏసు ప్రభు అంటేనే ద్వేషం అసహ్యం ఏసు ప్రభు అంటేనే అసహ్యం కానీ ఆయన ప్రేమ తెలిసిన తర్వాత ఆయన గొప్పతనము తెలిసిన తర్వాత ఆయనను విడిచిపెట్టలేక ఆయన పాదసేవ చేసుకునే భాగ్యము దేవుడు నాకు ఇచ్చా దేవునికి మహిమ కలుగును గాక ఆయన పాద సేవ చేసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చా ఈరోజు ఇక్కడ కూర్చున్న దేవుని పిల్లలారా మీ అందరికి చెప్పే మాట ఒక విషయాన్ని బాగా మీరు బాగా గమనించారు దేవుణ్ణి మాటలు దేవుడు పరిశుద్ధుడుగా ఉన్నామన్నాడు లోకానికి దూరంగా ఉండమన్నాడు నీతిని కలిగి ఉండమని చెప్పాడు పవిత్రతను కలిగి ఉండమన్నాడు ప్రేమను కలిగి ఉండమన్నాడు అయితే క్రైస్తవ ప్రపంచానికి దేవుడిచ్చినటువంటి మాటలు ఆయన ఆజ్ఞలు ఎన్నో ఉన్నాయి ఈ రోజుల్లో క్రైస్తవుడు ఏం చేశాడంటే తనను నమ్మినటువంటి దేవుణ్ణి మరిచిపోయే జనులుగా ఉన్నారు మరిచిపోయే జనులుగా ఉన్నారు ఆయన రక్షణను మరిచిపోయారు ఆయన ఈ లోకానికి రావడం మరిచిపోయారు సిలువ వేయబడడం రక్తం కార్చడం మరిచిపోయారు ఆయనను హింసింపబడుట మర్చిపోయారు మీకు చెప్పే మాట ఆయన సమాధి చేయబడుట మర్చిపోయారు తిరిగి లేచారని చెప్పే మాట మర్చిపోయారు రాబోతున్నారు అని చెప్పే మాట మర్చిపోయారు మనము తూతిగా ఉత్తుత్తగా మనము ప్రార్థన చేసేవారు ఉత్తుత్తిగా దేవుణ్ణి ఆరాధించేవారు కానీ మీ అందరికి చెప్పే మాట దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి మరచు జనులు అన్నారు దేవుణ్ణి మరచు జనులు దేవుణ్ణి నువ్వు ఆయన మాటను ఒకవేళ నువ్వు పాటించకపోతే నువ్వు మర్చిపోయిన వారితో సమానం నువ్వు మర్చిపోయిన వారితో సమానం ఎందుకనంటే ఈ రోజుకు సంఘం ఎలాంటిదిగా ఉందంటే లోకముతో కూడా ఏకమైన సంఘం లోకముతో కూడా ఏమైపోయింది ఏకమైంది ప్రభునందు ప్రిల్లరా సంఘము కూడా లోకముతో ఏకమైపోయింది లోకాచారాలతో ఏకమైపోయింది అంటే మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే లోకముతో ఏకమైపోయింది అంటే సంఘము కనుక్కోలేని పరిస్థితుల్లో మనము లోకములో వ్యక్తి తాగుతున్నాడు క్రైస్తవుడిగా పేరు పెట్టుకుని తాగుతున్నాడు లోకములో ఉన్నవారు వ్యభిచారం చేస్తున్నారు క్రీస్తును ప్రభు నమ్ముకొని వ్యభిచారాలు చేస్తా లోకములో ఉన్నవాడు అబద్ధం ఆడుతున్నాడు క్రీస్తుని నమ్మిన వాడు లోకములో ఉన్నవాడు దేవుని విడిచిపెట్టాడు సంగములో క్రీస్తుని నమ్మామని చెప్పి ఆదివారం ఆరాధన మానేసిన వాళ్ళు ఉన్నారు మర్చిపోయిన వారు ఉన్నారు ఇంకా లోకానికి మనకు తేడా ఏమిటి ఏంటి తేడా ఏమిటి గమనించే మాట ఈ రోజుల్లో క్రీస్తును నమ్మినటువంటి వారు యేసు దేవుడు అని నమ్మినటువంటి వారు వారి జీవితంలో ప్రాప్తిత్వం పొందిన కాలంలో నేను ప్రభు నమ్మాను ఆయన నాకు కావాలని చెప్పి ఆయన మధ్యలో విడిచిపెట్టినోళ్ళు ఉన్నారు విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు కానీ నీవు ఆయనను మరిచి వలన నీకే ప్రయోజనం నువ్వు ఏ ప్రయోజనం మనిషి తప్పు చేస్తున్నప్పుడు కూడా మనిషి దేవుని మాటను జ్ఞాపకం చేసుకోవట్లేదు జ్ఞాపకం చేసుకోవట్లేదు ఒక వ్యక్తి ఒక వ్యక్తి క్రైస్త బా మందిరంలో బాగా పరిచర్య చేస్తాడంట మందిరంలో బాగా పరిచయ పరిచర్య చేస్తాడు బాగా మంచి పేరు సంఘములో ఉంది కానీ తను బాగా తాగేస్తాడు బాగా తాగుతాడు ఆదివారం రాగానే లేకపోతే పరిచరి అలాగ పరిచరి ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే మనుషులకు మాత్రం మంచి భక్తి కలిగిన వాడుగా కనపడతాడు తర్వాత మరలా లోకాను సరంగా జీవిస్తాడు ఈరోజు మీకు చెప్పే మాట ఏమిటంటే అలాగా మనము జీవిస్తే దేవుని యొక్క మాటను మర్చిపోతే ఆయన మరిచిపోయినట్లుగా బైబిల్ గ్రంథములో యోసేపు ఉన్నాడు యోసేపు అనబడేటువంటి వ్యక్తి ఒక బానిసగా అన్నల ద్వారా అమ్మి వ్యక్తి అన్నల ద్వారా అమ్మి పయబడి ఫోతిఫర్ ఇంట్లో ఒక వ్యక్తిగా ఒక పనిని అప్పగింపబడిన వాడుగా ఉన్నాడు అలాంటి సమయంలో ఫోతిఫర్ యొక్క భార్య ఏం చేసిందంటే ఫోతిఫర్ భార్య యోషేపు మీ యోషేపును ఏం చేసిందంటే ఆశపడింది తనతో పాపము చేయాలని తనతో పాపము చేయాలని తనతో సుఖించాలని భయంకరమైనటువంటి తలంపు కలిగి ఉన్నది యోషు ఈ యొక్క ఫోతీపరి యొక్క భార్య అయితే గమనించే మాట ఏమిటంటే యోషేపు అద్భుతమైన మాట మాట్లాడతాడు కానీ తను ఒక చక్కటి ఒక అద్భుతమైన కార్యం అక్కడ ఉంటుంది తన మధ్యలో ఆ ఫోతీపరి యొక్క భార్యకు మధ్యలో అలాగే యోషేపుకి మధ్యలో ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాడు ఏంటి అనంటే ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచ్చినాన్ని చదువుకుందాం ఒకసారి అతని తప్ప నిన్ను తప్ప మరి దేనిని మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు నాకు అప్పగింపక ఉండ ఉండలేదు కాబట్టి నేను ఎట్లు నినెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా దేవునికి విరోధముగా పాపము కట్టుకుందు పాపము కట్టుకుందు తన యజమానుని భార్యతో అనను తన యజమానుని భార్యతో అంటున్నాడు నాకు అన్నిటి మీద హక్కుంది గాని నీ మీద మాత్రము నాకు హక్కు లేదు అయినను దేవునికి అంటే ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా ఎలా బ్రతుకుతాను అని చెప్పి యోసేపు ఏం చేస్తాడు అంటే పారిపోయాడు అక్కడి నుంచి పారిపోయాడు ఈరోజు మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మన జీవితంలో నువ్వు బాగా మంచిగా ఉన్నావు నువ్వు బా తాగుడు విడిచిపెట్టావు పాపాన్ని విడిచిపెట్టావు కానీ కొన్ని సందర్భాల్లో ఒకడు వచ్చి అంటాడు రే ఈరోజు పాటిస్తా పాటిస్తా నీకు రా మొత్తం నాదే మందు నాదే చికెన్ పొకడ నాదే అన్ని నావే రా అని అంటాడు అప్పుడు ఫ్రీగా వస్తుందని చెప్పి ఏం తగ్గుతారా పెనల్ తాగుతారా ఫ్రీగా వచ్చిందని చెప్పండి అమ్మా ఫ్రీగా వచ్చిందని పెనల్ తాగుతారా మాట్లాడరేమ్మా కకృతి కొంతమంది అంటే తన పరిశుద్ధతను పోగొట్టేసుకుంటారు తనకున్న సాక్ష్యాన్ని పోగొట్టేసుకుంటారు కానీ మీకు చెప్పే మాట ఏంటంటే ఈ యొక్క ఏసేపు దేవుణ్ణి మరిచిపోలా దేవుణ్ణి మరిచిపోనేటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఎందుకనంటే ఇలాంటి దుష్కార్యము ఇంత ఘోరమైన కార్యము నేను దేవునికి విరోధముగా చెయ్యనని చెప్పి పారిపోయినటువంటి వ్యక్తి యోష్యపు పారిపోయాడు కాబట్టి ఆ వ్యక్తి ఐగుప్తు దేశానికి రాజుగా చేయబడ్డాడు దేవునికి మహిమ కలుగును గాక రాజుగా చేయబడ్డాడు ఈ రోజుల్లో నువ్వు అనుకోనని పరిస్థితుల్లో నీ దగ్గరికి సాతాను నీ ముందుకి నీవు చెడిపోవడానికి నువ్వు పాడు కావడానికి సాతాను నిన్ను వాడుకుంటాడు కానీ ఆ టైములో నువ్వు తప్పు చేసే సమయంలో దేవుణ్ణి మర్చిపోతే నువ్వేమవుతావు అంటే పతనం అవుతావు అభెర్థు గోవాలు అభెర్థున గోలు కూడా అంతే ఒక రాజు ఒక బంగారు ప్రతిమను కూర్చోబెట్టి చేసి దీన్ని పూజించాలి ఇక్కడ దేవుడని పూజించాలన్నారు ఎవరి ఎవరైనా నమస్కరించకపోతే ఎక్కడ వేస్తాం తెలుసా అగ్నిలో వేస్తామన్నారు కానీ ఆ టైం వచ్చినప్పుడు సడ్రకు మేసగా అభెర్థునిగా వారి ముందు మరణాన్ని పెట్టాడు రాజు విడిచిపెట్టాలి నువ్వు ఏం చేయాలంటే నీ బంగారు ప్రతిమం చేస్తాను దానికి నమస్కారం చేయాలా అంటే ఏ రూపమునైనా చేసుకోకూడదు అన్న మాటను మరి వీరు నెరవేర్చాలా వద్దా వీరు శరీరకు వేసుగా పెద్దగోలు ఏం చేశారంటే రాజా ఇదిగో ఈ అగ్నిగుండములో నుంచి రక్షించగలిగిన సమర్థుడు మా దేవుడు ఎందుకంటే నువ్వు చేసిన ఈ బంగారు ప్రతిమకు మేమేం చేయమంటే నమస్కారము చేయము అని అన్నారు దేవునికి మహిమ కలుగును గాక మరణం ఎదురైంది మరణం ఎదురైంది ఈ రోజుల్లో చాలా మంది చాలా మంది ఏంటంటే ఈ రోజుల్లో రకరకాలైనటువంటి వారు ఏ నేను చంపేస్తాను దేవుని విడిచిపెట్టు ఈరోజు చూస్తా ఉన్నాం సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం ఎన్ని భయంకరమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి నువ్వు పెట్టు విడిచిపెట్టాయి విడిచిపెట్టాయి విడిచిపెట్టేస్తాయి ఏ సుప్రభు విడిచిపెట్టాయి అని అంటున్నారు రకరకాలైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి కొంతమంది ఏం చేస్తారంటే రకరకాలైన పరిస్థితులు రకరకాలైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటారు మనము అన్నిల్లోకి కలిసిపోయేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి భయంకరమైన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి మీ జీవితంలో ఒకవేళ ఎవరైనా కానీ నువ్వు దేవుడిని విడిచిపెట్టమని నిన్ను ఏమైనా చేస్తామన్నా కానీ ఆ నాటి కాలంలో సెటరక మేసే అపెద్దనుకోవాళ్ళు ఏం చేయలేదంటే దేవుణ్ణి మర్చిపోలేదు ఎందుకంటే నిజమైన దేవుడు ఆయన రక్షించగలిగిన సమర్థుడని వారు నమ్మి అగ్నిలోకి వెళ్ళిపోయారు దేవునికి మహిమ కలుగును గాక అగ్ని వారికి ఏం చేయలేదు హాని చేయలేదు హాని చేయలేదు మీ అందరికీ చెప్పే మాట జాగ్రత్తగా గమనించండి ప్రభునందు దేవుని పిల్లలారా మన జీవితంలో ఒకవేళ ఒకవేళ నీ జీవితంలో నువ్వు సీరియల్ చూడొచ్చు సినిమాలు చూడొచ్చు అబద్ధాలు ఆడవచ్చు అన్ని చేయొచ్చు కానీ నీవు నీ ముందు దేవుణ్ణి పెట్టుకోకపోతే అది చాలా ప్రమాదం ఉంటది ఏం చెప్పండి చాలా ప్రమాదం దేవుణ్ణి నీ ముందు పెట్టుకోపోతే ప్రమాదం అందుకే జాగ్రత్తగా గమనించండి నా జనులు నన్ను మరిచిన దినవులు లెక్కలేనివనన్నారు ఈరోజు మీ అందరికి చెప్పే మాట మీ చర్చిలో ఆదివారం ఎన్ని గంటలకు ఆరాధన అంటే పది గంటలకు కార్యక్రమం అంటే మీరు ఎన్ని గంటలకు వస్తారు మాట్లాడరేమ్మా పదకొండున్నరకు వస్తారు పన్నెండు కూడా మీరు వస్తారు అంటే మీ చర్చిలో ఒక టైమింగ్స్ పెడితే చర్చిలో సంఘ పెద్దలు అందరూ పాటలు పాడి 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 స్వరాలు పగిలిపోవాలి కానీ మీరు మాత్రం రారు ఎవరి కోసం పాటలు పాడుతున్నారో ఏ సై కోసం కాదు ఎవరు రావాలని మీకోసం పాటలు పాడుతున్నా ఇంకా జనాలు రాలేదనుకోండి ఇంకో పాట పాడండి అంటే ఆదివారం కూడా ఆరాధన టైమింగ్ సెన్స్ నీకు లేదా ఆదివారం ఆరాధన కూడా నువ్వు మానేస్తావా ఈ రోజుల్లో చాలా మంది ఆదివారమే పెళ్లిళ్ళు ఆదివారమే పొలానికి వెళ్తారు ఆదివారమే పుట్టినరోజులు ఆదివారమే అన్ని చచ్చిన సచ్చినవి కానీ పుట్టినవి కానీ అన్ని ఆదివారం పెట్టేసుకుంటారు చర్చికి వెళ్ళరు అంటే దేవుడు నీకు చెప్పినటువంటి వాటిని నువ్వేం చేయగలుగుతున్నావు ఒక సమయానికి చర్చికి రావు ఇచ్చే విషయంలో సరిగ్గా చేయవు గౌరవించవు సేవకుల్ని గౌరవించవు సంఘ పెద్దల్ని గౌరవించవు ఆ నువ్వా నువ్వా అని అంట గమనించే మాట మనం దేవుణ్ణి మరిచిపోతే దేవుని మరిచిపోయిన దినాలు లెక్క లేనివి ఉన్నాయి నువ్వు ప్రార్థించడం మరిచిపోయావు దేవుని సందిగా రావడం మర్చిపోయావు విశ్వాసంగా బ్రతకడం మర్చిపోయావు ధర్మ కార్యములు చేయడం మర్చిపోయావు నీ యొక్క రక్షణ అనుభవాన్ని మర్చిపోయావు ఓ మాటలు చెప్పాలంటే దేవుని సంపూర్ణంగా పక్కకు పెట్టేసి నీవు సొంతంగా నీ కోటలు కట్టుకుంటున్నావు కానీ ఆ కోటలు ఒక రోజు సాతనగడ తంతే ఒక్కసారిగా కూలిపోతాయి చిన్ని ప్రార్థన చేద్దాం మహాగణమైన తండ్రి మీకు అనేకమైన స్థుతులు స్వక్షం నీకు వందనములు చెల్లించున్నాం కృప చూపించ చెప్పబడిన వాక్యం ప్రతి హృదయములో అద్భుతమైన కార్యాన్ని జరిగింపచ్చు దృష్టిలో వచ్చి ఈ వాక్యాన్ని ఎత్తుకొని పోకుండా సహాయాన్ని చేయండి బలపరచండి నీ యొక్క ఆశ్చర్యమైన కార్యం నీ బలమైన కార్యములు ఏసు నామములు జరిగింపచేసి నీ చిత్తము నెరవేర్చమని బలపరచమని దీవించమని అడుగుచున్నా దేవా ఆశీర్వదించండి కృప చూపించండి ఇప్పుడు ఈ సమయంలో వల్లి వెళ్ళను అభిషేక ప్రార్థన జరుగుతుండగా సహాయం చేయమని వేడు తండ్రి ఉన్నాను తండ్రి